హాయ్ అండి. సండే వచ్చిందంటే నాన్ వెజ్ లేకపోతే ఎలా చెప్పండి? మిగతా రోజుల్లో ఎలా ఉన్నా సరే ఒక ఆదివారం మాత్రము ప్రశాంతంగా వంట చేసుకొని తినాలనిపిస్తుంది. అదేంటి సిస్టర్ మిగతా రోజుల్లో వంట చేయరా అంటే అలానేమి కాదు, మిగతా రోజుల కంటే ఒక ఆదివారమే కొంచెము ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, ఉద్యోగానికి బయటకు వెళ్ళే వాళ్ళు కానీ అందరూ కూడా ఒక ఆదివారమే కదా ఇంటికాడ ఉండేది. సో ఆడవాళ్ళకి ఏమనిపించిద్ది, అందరూ ఉంటారు కాబట్టి అందరికీ నచ్చేలా మంచిగా ఏదైనా వండి పెట్టాలని ఉండిద్ది. మా పెద్ద పాపకి రొయ్యల కూర అంటే చాలా ఇష్టము. ఎప్పుడైనా సరే సండే ముందు రోజు నేను రేపు సండే ఏం చేయాలని అంటే రొయ్యలు వండమ్మని అయితే చెప్పిద్ది. అందుకని ఇంక ఈ సండే అయితే ఇలా అయితే ప్లాన్ చేశాను. మా వారైతే ఇంకా ఇక్కడ మాకు ఇక్కడ ఏరియాలో రొయ్యలు ఎక్కడ లేవన్నమాట, చాలా తక్కువగా ఉన్నాయి. అందుకని ఇంకా నేరుగా కర్లపాలెం అయితే వెళ్ళి కేజీ రొయ్యలు అయితే తీసుకొచ్చాము. అక్కడ వాళ్ళు తోలు తీసి అమ్ముతుంటారు. ఇంటి దగ్గరికి వచ్చాక దాని మీద నల్లటి ప్రేగులా ఉండిద్ది కదండి, దాన్ని అయితే మనం తీసేసి శుభ్రం చేసుకుని వంట చేసుకోవటమే. ఇక్కడ కేజీ రొయ్యలకి నేను హాఫ్ కేజీ రొయ్యలేమో బిర్యానీ చేశాను, ఇంకా హాఫ్ కేజీ ఏమో గోంగూరలో వేసి అయితే వండాను. నేను రొయ్యలకి ముందుగానే మసాలా పట్టి పక్కన పెట్టేసి బియ్యం కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను మసాలా పట్టేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా అన్నీ కూడా నేను రొయ్యల్లోనే వేసేసాను. అందుకని మళ్ళీ తిరుగుమూతలు అయితే ఏమీ వేయలేదు. తిరుగుమూతలోనే రొయ్యలు వేసిన తర్వాత అందులో వాటర్ అంతా పోయి ఆయిల్ తేలేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోనే బియ్యం కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు అయితే బాగా కలిపేసుకున్నానండి. లాస్ట్లోనే కొద్దిగా బిర్యానీ పౌడరు అలానే కొద్దిగా సాల్ట్ కూడా చూసుకొని మూత అయితే పెట్టేస్తాను. ఇక్కడ నేను నాలుగు గ్లాసులు బియ్యానికి ఎనిమిది గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను, ఇంట్లో బియ్యం కదా అందుకని. ఇక్కడ మరోవైపు ఏమో గోంగూరలో పచ్చిమిరపకాయలు ఒక టమాటా కట్ చేసి వేసుకుని కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేస్తాను. అవి ఉడికేలోపు ఇంతలో బిర్యానీ కూడా అయిపోయింది. చూసారు కదా, వాటర్ కూడా చక్కగా సరిపోయి పొడి పొడిగా ఎంత బాగుందో. మరోవైపు ముందు రొయ్యలను అయితే తిరుగుమూత పెట్టేసుకున్నాను. కొంచెం ఇది గ్రేవీ లాగా ఏర్పడి అంటే వాటర్ అంతా పోయి ఆయిల్ తేలిద్ది కదా, అలా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. రొయ్యలు ఉడకాలి కదా. మరోవైపు గోంగూరను కూడా పప్పు గుత్తి పెట్టి మెత్తగా రుబ్బేసి ఇంకా గోంగూరను తీసుకొచ్చి రొయ్యల్లో వేసేసి ఒక రెండు నిమిషాలే ఉడికించుకున్నానండి. చాలా సింపుల్ గోంగూర రొయ్యల కూర వండటము. ఇంకా నాకు ఈ బిర్యానీకి రొయ్యల గోంగూరకి కాంబినేషన్ చక్కగా కుదిరింది. ఈ కర్రీ లేకపోతే బిర్యానీ అంత టేస్ట్ రాదనమాట. రెండు కలుపుకొని తింటుంటే చాలా బాగుంది. ఇంక దీన్ని అంతటిని కూడా వేరే దానిలోకి అయితే తీసేసి, నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక ఆదివారం అయితే అందరం కూడా చక్కగా కలిసి ఇంట్లో తినొచ్చని. మా ఇంట్లో కూడా ఒక ఆదివారం అయితే మాత్రం, అంటే మిగతా రోజుల్లో తింటాము, ఓన్లీ మా పెద్ద పాప మాత్రం ఉండదు, తను స్కూల్కి వెళ్ళిపోయిద్ది. ఇంకా మా చిన్న పాప, నేను, మా వారే. కానీ ఆదివారం మాత్రం అలా కాదు, అందరం కూడా చక్కగా కలిసి తింటాము. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.